కాయలు ఎవరైనా కానీ చట్టం చట్టం ప్రకారం పోవాల్సిందే. పదిహేడు, పద్దెనిమిది, తొమ్మిది, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వంద, పదకొండు రెండు, పదకొండు మూడు, పదకొండు నాలుగు, పదకొండు ఐదు, పదకొండు ఐదు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, పదకొండు ఆరు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వంద, పన్నెండు వంద, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు రెండు, పన్నెండు మూడు, పన్నెండు మూడు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు నాలుగు, పన్నెండు ఐదు, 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 పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు, పన్నెండు ఆరు రెండోసారి, పన్నెండు ఆరు, పన్నెండు ఏడు, పన్నెండు ఏడు, పన్నెండు ఏడు రెండోసారి, రెండున్నర రెండు ముక్కాలు, పన్నెండు ఏడు రెండు ముక్కాలు పోతుంది బా, పన్నెండు ఏడు రెండు ముక్కాలు. డేట్ మూడోసారి ఆర్ఆర్. మారుతి మారుతి బేలా ఎవరున్నారు నువ్వు కాకుండా
నువ్వే రాసుకో.
లాట్ లాటే వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పదకొండు వందలు, పదకొండు వందలు, పదకొండు వందలు, పదకొండు వందలు రెండు ముక్కాలు, పదకొండు వందలు, పదకొండు వందలు రెండు ముక్కాలు. డేట్ మూడోసారి మారుతి.
ఇంటికాడ పెట్టినామా కాయలు రాత్రి. పదహైదు ముప్పై.
పదహైదు క్వింటాల ముప్పై కేజీలు, పదహైదు ముప్పై, టన్నేజ్ పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదు రెండు, పదహైదున్నర, పదహైదున్నర, పదహైదు ఆరు, పదహైదు ఆరు, పదహైదు ఏడు, పదహైదు ఏడు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వంద, పదహారున్నర, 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 పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఆరు ఒకటోసారి, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఏడు, పదహారు ఏడు, పదహారు ఏడు రెండోసారి, పదహారు ఏడు, ఎనిమిది, పదహారు ఎనిమిది, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండోసారి, పదిహేడు వేలు, రెండున్నర రెండు ముక్కాలు, పదిహేడు వేలు, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు వంద రెండు ముక్కలు, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు మూడు, పదిహేడు మూడు, పదిహేడు నాలుగు, పదిహేడు నాలుగు, పదిహేడు నాలుగు రెండు ముక్కలు పోతుంది బా. పదిహేడు ఐదు, ఆరు, పదిహేడు ఆరు, ఏడు, పదిహేడు ఏడు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద రెండు ముక్కలు పోతుంది బా. పద్దెనిమిది వంద రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్. ఎన్ని నుంచి పోదాం పండి. పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వంద, పద్నాలుగు రెండు, పద్దెనిమిది వేలు, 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 పద్దెనిమిది వేలు ఒకటోసారి, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, పద్దెనిమిది వేలు పోతాంది బా. పద్దెనిమిది వేలు రెండు ముక్కలు, పద్దెనిమిది వేలు పోతాంది బా. పద్దెనిమిది వేలు రెండు ముక్కలు. రేట్ మూడోసారి మనోరెడ్డి.
ఇరవై తొమ్మిది అరవై.
రెండు తొమ్మిది అరవై, రెండు తొమ్మిది అరవై, టన్నేజ్ పదివేలు, పదకొండు వేలు, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, పదమూడు రెండు, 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 పదమూడు మూడు, పదమూడు మూడు, పదమూడు మూడు, పదమూడు మూడు రెండోసారి, పదమూడు మూడు, రెండున్నర రెండు ముక్కలు, పదమూడు మూడు రెండు ముక్కలు, పదమూడు మూడు రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్. కాటా చూడండి మా మా భాష. రెండు టన్నుల ముప్పై కేజీలు, టన్నేజ్ పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదు రెండు, పదహైదు రెండు, పదహైదు రెండు, పదహైదు మూడు, పదహైదు నాలుగు, పదహైదు ఐదు, పదహైదు ఐదు, పదహైదు ఆరు, పదహైదు ఏడు, పదహైదు ఎనిమిది, పదహైదు తొమ్మిది, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు ఒకటోసారి, పదహారు వేలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, పదహారు వేలు పోతుంది బా.
పన్నెండు వేలు,
పదహారు వేలు రెండు ముక్కలు. రేట్ మూడోసారి ఆర్ఆర్.
రెండు ఎనిమిది ఎనభై.
రెండు ఎనిమిది ఎనభై, రెండు ఎనిమిది ఎనభై టన్నేజ్ పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహారు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వంద, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేల వంద, ఇరవై వేల వంద, ఇరవై వేల వంద, ఇరవై వేల వంద ఒకటోసారి, ఇరవై వేల వంద రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, ఇరవై వేల వంద పోతుంది బా, ఇరవై వేల వంద రెండు ముక్కలు.
పన్నెండు వేలు.
రేట్ మూడోసారి ఆర్ఆర్.
పది మూడు వందల డెబ్బై. పది మూడు వందల డెబ్బై.
పది మూడు వందల డెబ్బై, పది మూడు వందల డెబ్బై టనేజ్ పదివేలు, పదహైదు వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వంద, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వంద, పం ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు ఒకటోసారి, ఇరవై వేలు రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, ఇరవై వేలు పోతుంది బా, ఇరవై వేలు రెండు ముక్కలు, ఇరవై వేలు, ఇరవై వేలు రెండు ముక్కలు. రేట్ మూడోసారి మనోరెడ్డి.
డెబ్బై టన్నే సర్కారు వాడు పదివేలు, పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహైదున్నర, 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 పదహైదు ఆరు, పదహైదు ఆరు, పదిహేడు ఏడు, పదహైదు ఏడు, పదహైదు ఎనిమిది, పదహైదు తొమ్మిది, పదహారు వేలు, పదహారు వంద, పదహారున్నర, పదహారున్నర, పదహారు ఆరు, పదహారు ఆరు, పదహారు ఏడు, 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 పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు ఎనిమిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదహారు తొమ్మిది, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, ఒకటోసారి పదిహేడు వేలు, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు వంద, పదిహేడు రెండు, పదిహేడు రెండు, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పదిహేడు ఐదు, పదిహేడు ఆరు, పదిహేడు ఆరు, పదిహేడు ఏడు, పదిహేడు ఏడు, పదిహేడు ఎనిమిది, పద్దెనిమిది వేలు, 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 పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది రెండు, రెండు ముక్కలు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది నాలుగు, పద్దెనిమిది నాలుగు, పద్దెనిమిది నాలుగు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఏడు, పద్దెనిమిది ఏడు, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది ఎనిమిది, పద్దెనిమిది తొమ్మిది, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, రెండు ముక్కలు పోతుంది పా.
ఐదు, ఏడు, పద్దెనిమిది వేలు, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పంతొమ్మిది వేలు.
పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు. డేట్ మూడోసారి మనోహర.